ఇవాళ నానమ్మ తలకాయ తినేస్తుంది.
రోజు మన తలకాయ తినిద్ది, ఈరోజు చేప తలకాయ తింటుంది.
అయ్యో, శుభ్రంగా ఒక మంచి పులుసు చేసుకొని ఎరగదీసేయడమే. ఇంకా మండుతలేదు బాబోయ్. ఏంట్రా ఇది ఎలా తగులుకుంది?
అందుకే అమ్మమ్మ నుంచి.
అదే ఇంకా అందుకనే ఇంకా నానమ్మ గారు రంగంలోకి దిగారన్నమాట.
నువ్వు ఆ ఎదురు కాదు, ఇటు
ఏమైంది?
అదే ఏంటి బాగా
కూర్చోవాల్సింది. ఇదిగో ఇటురా.
ఇట్రా ఇట్రా తల్లి, ఏది కళ్ళు పడుతుంది, ఇది పొగంతా ముఖం మీద పడుతుంది.
అబ్బా.
ఇటు వచ్చే లేకపోతే ఇదా. అసలు ఈ సౌండ్గా తాగేయచ్చురా పులుసు గ్లాసులు వేసుకొని.
బతికిని వేసుకొచ్చా.
మా అదృష్టం అంటారా? ఎంత పడతాయి? ఎంతకి ఇస్తారు ఇంకా చెప్పమ్మా.
ఆవిడ సిగ్గుపడుతుంది.
ఇదిగోండి పొద్దు పొద్దున్నే ఈరోజు ఇంటి దగ్గరికి అయితే చేపలు అయితే వచ్చినాయి. ఏం చేపమ్మా ఇది?
బంగారు తీగ
బంగారు తీగ. ఇంకోండి బతిగా ఉన్నాయి, లైవ్లో ఇంటికి వచ్చినాయి. 800 చెప్తున్నారు 3 చేపలు. మరి ఎంతకి ఇస్తారమ్మా ఇవి?
600కి ఇచ్చాను.
600కి ఇస్తున్నారంట. పర్లేదు, నయమో లేదో కామెంట్ చేయండి. మరి ఏ అయితే చేంజ్ చేసుకుందామా, మరి చేసేస్తారా?
ఇంకా ఉంటాయి 3 కేజీలు 4 కేజీలు. పంపకం ఇది
మరి జన ఉంటుంది అంటున్నారు, జన ఉంటే టేస్ట్ బాగోదు అంటారేమో అమ్మ?
ఉంటుంది ఉంటుంది.
బాగుంటుందా? మూడు జన ఉండేటట్టే కనబడుతున్నాయి మరి.
లేదు లేదు, ఒకదానికి ఉండదు.
ఒక దానికి ఉండదు అంటారు, రెండేట్లకైతే ఉంటుందిగా.
కత్తి ఉంటుంది.
జనం ఉంటే మాత్రం నేను తగ్గిస్తా డబ్బులు, అంతే.
అదిగో మళ్ళీ చూసావా?
అది జనం ఉండి ముక్కలు
అయ్యో
మళ్ళీ చూసావా?
లేకపోతే నాకెందుకు చేప? మూడు కోసినాక జనం ఉంటే మాత్రం తగ్గిస్తాను అంటే నువ్వు ఫీల్ అవ్వద్దు.
చూసావా?
ఈసారి ఆ వారం పెంచుతుంది.
బాగుంది.
తగ్గించేది.
స్కిన్ తీసేసి నీట్గా చేస్తున్నారు చూడండి, భలే ఉన్నాయి. పర్లేదంటారా లేదో మరి కామెంట్ చేయడం మర్చిపోకండి. లైవ్ చేపలు ఇంటి దగ్గరికి వచ్చినాయి. అది లోపల జనం అయితే ఉంటుందంట కొంచెం ఒకదానికి. మరి ఇంకా కొట్టుకుంటుంది అది. ఇది కూడా తీసేస్తారా నల్లది? ఇది
గీరిద్ది గీరిద్ది
గీస్తా.
దీని ఆ కళ్ళు కూడా తీసేయండి.
చేపతో గీరేది.
తీసేసేస్తాను. నీకేమి లేకుండా నేను శుభ్రం చేసిస్తా.
అలాగే అమ్మా. ఇది కొవ్వా?
కొవ్వు కొవ్వు కొవ్వు.
ఇదేంటి అనుకున్నా, అంటే ఇది జనవేరు అయితే.
జనం వేరమ్మా.
జన వేరమ్మా, జన గుడ్డు, ఇదంతా కొవ్వు.
ఈ చేపలకి తలకాయ తలకాయలా ఉంచేయండి అమ్మా.
ఉంచేస్తానయ్యా.
అలా కొట్టేయకుండా.
అదే చెప్పాను నేను.
ఒకటి కొట్టే దీని కూర వేరమ్మా. కొనేవాళ్ళు ఎంత డబ్బు పెట్టానో కొంటారు. ఇది ఒక్క ముక్క తిన్నా కానీ అట్టుంటుంది.
అది అలా లోపల తీసేసి అలా తలకాయ తలకాయలు ఉంటే బాగుంటుంది. ఇదిగోండి ఫస్ట్ కొట్టిన చేప ఏమో ఒక తలకాయ, ఒక 2 ముక్కలు, ఒక తోక, అంతే. మొత్తం 3 ముక్కలు అయినాయి.
వచ్చింది 4 ముక్కలమ్మా.
ఇదేమో ఇంకొక, అవును ఇది ఇప్పుడు కొట్టింది ఇంకొక తలకాయ అన్నమాట.
ఇది ఇంకో తలకాయ ఇప్పుడు కొట్టింది.
ఇదా ఫస్ట్ చేప ఏమో 4 ముక్కలు అయింది. ఇదొకటి, ఇది ఏంది అది, ఇది 5 ముక్కలు అయిందా?
5 ముక్కలు అయింది. దీనికంటే ఇది తోక పెద్దది వేసాం కదా అందుకు.
అవునవును, మరి తోక పిచ్చిది ఉందిగా మన ఇంట్లో.
అదే అందుకే. అయినా మెత్తగానే ఉంటుందిలే, చిన్నగా వేసినా పెద్ద ముక్క వచ్చింది తోక ముక్క.
అదేలే.
ఘాటు పెట్టు.
అబ్బబ్బా పర్లేదు బాగానే వచ్చింది.
పావు కేజీ వచ్చింది
పావు కేజీ ఉంటుంది.
కదా.
ఇదిగోండి ఇది కొవ్వు, ఇదేమో కొవ్వు, ఇదేమో జన.
కరెక్ట్గా పావు కేజీ.
ఒక్క చేపలో వచ్చింది అంతే.
రేపు అమ్మమ్మ రేపు
పోన్లే పోన్లే పర్లేదు.
ఏం కాదులే, అదొక తలకాయ.
గుర్తు లేకుండా వేసేసాను నేను.
పర్లేదమ్మా.
తోక.
ఇది చిన్నగా కొట్టిందిలే అంతే.
అంటే ఈ డబ్బా నిండా చేపలు పట్టుకెళ్తారా, అమ్ముతారా? ఈ డబ్బా నిండా
డబ్బా నిండా తెచ్చిద్ది.
నేను నిండా వేసుకెళ్తానమ్మా, మొయ్యలేను.
అయిపోయినాయి ఇంక వేళకి.
అయిపోయి వెళ్ళిపోతుంది.
ఇదిగోండి మనకైతే 3 చేపలు 600 పడినాయి. బాగానే ఉంటుంది. అట్లా దగ్గర దగ్గరగా ఎన్ని కేజీలు ఉండొచ్చు అంటారు?
ఉంటాయి 3 కేజీలు తెచ్చే ఉంటాయి.
3 కేజీలు పెంచే ఉంటారంటే చూసారు కదా, మంచి మంచి బొక్కలు ఆంటీ గారు చేసి ఇచ్చేసారు. మరి ఒక మంచి పులుసు అయితే పెట్టుకుందాం, కుమ్మేద్దాం. ఇంకా చేప ముక్కలను అయితే కడిగేసుకుందామండి శుభ్రంగా. ఎలాగ ఉప్పు ఏమన్నా వేయాలండి?
ముందు ఒకసారి నీళ్ళతో కడిగేసి ఉప్పు వేసుకుందాం.
చేపలు కడిగేసుకోవడం అంటే జస్ట్ నీటిలో వేసి ఇలాగ ఇలాగ అనేస్తారేమో, అలా కాదండి. ముందు ముక్కలకి నీట్గా బ్లడ్ ఉంటుంది కదా, బ్లడ్ అంతా తీసేసుకోవాలన్నమాట. అదిగోండి లోపల చూసారా, అదంతా తీసేసుకొని మళ్ళీ వాళ్ళు ఎంత చేసినా సరే మళ్ళీ మనం చేసుకోవాలంట.
ఇదంతా తీసుకోవాలి.
ఇంకోండి ఈ బండకేసి రుద్దాలంట మళ్ళీ పైన ఉన్నదంతా పోయేలాగా. అరే చింటూ ఎలా కనపడుతుంది చూడేది. అమ్మో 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 అమ్మో. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ కళ్ళుప్పు, దాంతోపాటు పసుపు కూడానా?
ఇప్పుడే వద్దమ్మా పసుపు, బండకేసి రుద్దాలిగా.
అదేలే.
అలా ఒక 2-3 సార్లు అంటే కడుక్కోండి నీట్గా శుభ్రంగా అయ్యేదాకా. మొత్తానికి దగ్గర దగ్గరగా ఒక 4 నుంచి 5 సార్లు అయితే పసుపు ఉప్పు మన ఇష్టం, ఇంకా నీట్గా శుభ్రంగా బ్లడ్ అంతా తీసేసి శుభ్రంగా అయితే కడిగేసుకోవాలి. ఇంకా మనం అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చేసాం. చూసారా, ఇంకా నీట్గా రెడీ అయిపోయింది తెల్లగా చక్కగా. ఇంకా శుభ్రంగా ఒక మంచి పులుసు చేసుకొని ఎరగదీసేయడమే. ఇంకా శుభ్రం చేసి అవన్నీ అయ్యేటప్పటికి ఇప్పుడు టైం దగ్గర దగ్గరగా 11 అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం వంట. ఇంకా పొయ్యి దగ్గర అయితే సెటప్ కూడా చేశారన్నమాట. పావని నానమ్మ గారు కూడా అక్కడ ఉన్నారు. ఇంకైతే వంట వండుకొని ఒక పట్టు పట్టేది కుమ్మేద్దాం. మరి పావని ఏం చేసింది చూడండి, ఎండు ద్రాక్షలు ఉంటాయి కదా మామూలు మనం పచ్చి ద్రాక్షలు, అవి తెచ్చుకొని ఎండబెట్టి కిస్మిస్లు చేసుకుంది. కిస్మిస్ చూడండి, ఇంట్లోనే హోమ్ మేడ్ కిస్మిస్ తయారు చేసుకుంది. ఇవన్నీ కూడా కిస్మిస్ అన్నమాట. అదే ద్రాక్ష, పచ్చి ద్రాక్ష తెచ్చి ఎండు ద్రాక్ష చేసుకుంది. ఈ వీడియో చేయమంటారా లేదో ఒక కామెంట్ చేయండి, ఎందుకంటే చాలా సింపుల్ ఇవి. వీలైతే కుదిరితే ఎప్పుడైనా ఒక షార్ట్ వీడియోలో పెడతానులేండి. మామూలు పచ్చ కలర్లో ఉంటాయి కదా, అదేంటయ్యి ద్రాక్ష పళ్ళు, ఆ ద్రాక్ష పళ్ళతో ఇలా కిస్మిస్లు చేసుకుంది. మనం కొనుక్కొని జీడిపప్పు కిస్మిస్ వేసుకుంటాం కదా పాయసాల్లో, అదే అమ్మటిది. బాగుందా? పైనేమో ఎండ, కిందేమో మంట. మంట అంటే ఈ పొయ్యిలండి. హాయ్, హలో,
హాయ్.
హలో
హాయ్, ఏంటి మరి
ఈరోజు అమ్మమ్మ చేపల పులుసు కుమ్మిద్ది.
కుమ్ముతా, మీరు కూడా కుమ్మండి, బాగుంటుంది.
అది
ఫస్ట్ అయితే పొయ్యి మీద దాకా పెట్టుకోవాలన్నమాట.
వెడల్పుది చాలా పెద్దది అనమాట. ఇది మీకు చిన్నదిలా కనిపించవచ్చు కానీ పెద్దది ఇది. చేపల పులుసు కాబట్టి ఎక్కువ మొక్కలు ఉన్నాయి కాబట్టి ఫుల్గా నిండిపోతుంది పులుసు. ఎప్పుడు మనకు ఉండే సమస్యనండి ఇదేమో, ఇవాళ కూడా ఎలిగి సత్తలేదు. అయినా ఏం చేస్తాం, త్వర త్వరగా అయ్యిందంటే చేసేస్తామే. వేసే తల్లి చేపలు, చీ చేపలు అంటున్నాను ఏంటి, ఆయిల్ ఆయిల్.
చేపలు కాదు నూనె.
అదేలే, చేపలు తిని దగ్గర దగ్గర నెల రోజులు అవుతుంది కదా, అదే ధ్యాసలో ఉన్నా అనమాట.
చేపల ధ్యాసలో నిజంగా కాదు, నిజంగా పల్లెలు పల్లెలు తినేవాళ్ళు కూడా ఇట్ట అనరండి బాబు.
చేపల ధ్యాసలో కళ్ళకు కూడా చేపలే వస్తున్నాయి.
తినేదా ఒక ముద్ద వీడియోకి.
చింటూ నూనె వేడెక్కిందిరా.
ఇప్పుడు ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్.
ఉల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయలు కాదుగా.
ఉల్లిపాయ పేస్ట్
నేను కొత్తగా ఈవేళ వెరైటీ చేస్తుంది. ఎప్పుడు ఉల్లిపాయలు వేస్తాం, ఉల్లిపాయ పేస్ట్ ఫాస్ట్గా వద్దనా?
ఫాస్ట్గా అయిపోద్దని, ఫాస్ట్గా అయిపోద్దని, ఫాస్ట్గా వద్ది, కొంచెం గుజ్జులాగా కూడా వచ్చిద్ది గ్రేవీ. ఇప్పుడు నెక్స్ట్ కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటున్నాం. మిగిలినవి పులుసు మరిగేటప్పుడు వేస్తాను మిర్చి, బాగుంటుంది టేస్ట్.
ఓకే. బా అసలు ఈ పొయ్యి చూడండి, నిజంగా రాడ్ అంటే రాడ్ అనమాట, మామూలు రాడ్ కాదు. అస్సలు మండుతలేదు బాబోయ్. ఏంట్రా ఇది ఎలా తగులుకుంది?
అందుకే అమ్మమ్మ నుంచి
అదే ఇంక అందుకనే ఇంకా నానమ్మ గారు రంగంలోకి దిగారన్నమాట పొయ్యిని సెట్ చేయడానికి.
పోయి
అంటే స్పెషలిస్ట్ కాబట్టి. ఎరా
అసలు చూడు ఇది ఏం
అసలు ఏది ఎక్కడ ఆగిపోయింది ఇక్కడ మధ్యలో వంట.
అసలు మండుకోవట్లేదు అది.
ఏంట్రా బాబు అన్నీ ఎలా తగులుకుంటాయి. ఏంటది అగ్గిపెట్టా?
అది
ఇదిగో పుల్లలు లేనట్టున్నాయి, ఉన్నాయా మరి? అది పెట్టరా అది.
ఇది పేడ
పేడు కాదు ఇది, ఇది ఏది ఇంత పొగ వస్తుంది ఏంట్రా బాబు, కళ్ళలో కూడా కొట్టేస్తుంది ఇది.
పెట్టే పెట్టే ఇదిగో ఇటు సైడ్ నుంచి ఇదిగో ఇదిగో.
అసలు చూడు ఇలా అయితే నూనె లాగేస్తుంది. అదిగ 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 వస్తుంది రోయ్. అమ్మయ్యా ఎంతసేపటికి ఒక్క దెబ్బకు వచ్చింది చూడండి మంట. జాగ్రత్త చెయ్య, ఫుల్ మంట వస్తే నాలుగు వైపులు వచ్చేద్ది, లేకపోతే ఒకవైపు కూడా రాదు. సరే నానమ్మని అలాగే సెటప్ ఉంచుతాం,
నేను చెప్పినవన్నీ అత్త వండితే ఇటు పక్క నుంచి నేను కలుపుతా ఉంటాను.
నువ్వు కలుపుతూ ఉండు ఏదో ఒకటి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టేగా.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
ఉల్లిపాయ పేస్ట్ బాగా మగ్గింది, ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
ఇప్పుడు అల్లం
ఇదేం పేస్ట్ రా తల్లి?
గసగసాలు, ఎండు కొబ్బరి.
గసగసాలు ఎండు కొబ్బరి పేస్టా? ఓకే. అల్లం వెల్లుల్లిపాయ తర్వాత గసగసాలు ఎండు కొబ్బరి పేస్ట్ అంటండి. స్పీడ్ స్పీడ్గా అయిపోద్ది మంట అంటే. గరం మసాలా అంటండి, గరం మసాలా పౌడరు, టమాటా గుజ్జు. ఓకే, ఇంకా ఒకదాని తర్వాత ఒకటి వరుస పెట్టాక.
కొంచెం కొంచెం వేగిన తర్వాత
అదే అదే
నువ్వు ఆ ఎదురు కాదు, ఇటు
ఏమైంది? ఆ?
ఓకే.
కూర్చోవాల్సింది.
ఏంటి బాగా అబ్బా
ఇట్రా ఇట్రా తల్లి, ఏది కళ్ళు పడుతుంది, ఇది పొగంతా మొఖం మీద పడుతుంది. ఇటు వచ్చే లేకపోతే ఇదా దా బట్ బట్
పర్లేదు. ఇదిగోండి మళ్ళీ పీట చేంజ్
మళ్ళీ సెట్టింగ్ మార్చాం. ఇటు వచ్చింది పాప, కంట్లో ఇది పడిపోతుందని చెప్పి. మన ప్లేస్ మాత్రం స్టాండర్డ్ ఇక్కడ. నాయనో ఈ సెట్టింగ్లు సరిపోతున్నాయిరా బాబా ఈ పొగ దెబ్బకి. ఇదిగో ఇదేంటో ఉంది చూడు.
తీస్తాం. కారం
కారమా? మంచి కారం అండి, మన ఇంట్లో కారం. కలర్ మాత్రం భలే వస్తుందిలే. ఉప్పు కూడానా?
మళ్ళీ వేసుకోవాలి. చేపల పులుసులో ఉప్పు కారాలు ఎక్కువే పడతాయి.
అదేలే, సరిపోతే మళ్ళీ చూసి వేసుకోవడమే.
పులుసు మరిగేటప్పుడు ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. 3 టేకులు తీసుకున్నాడండి.
మరి తీసుకోపోతే ఎలాగా? మరి కొత్తిమీర లాస్ట్లో వేస్తారు కదరా,
వేస్తారు. ఇప్పుడు కొంచెం వేస్తే ఫ్లేవర్ బట్టి బాగుంటుంది.
ఫ్లేవర్ పట్టి.
మసాలాకి ఫ్లేవర్ పట్టి బాగుంటుంది.
ఓకే, పచ్చిమిరపకాయలు కూడా వేస్తావుగా.
పులుసు మరిగేటప్పుడు
ఇదిగోండి మన మెయిన్ ఐటమ్ వచ్చేసింది, చేపలు. చేపలు రాగండి చిచి ఏంటి బంగారు తీగ చేపలు వేసేయి.
బంగారు తీగ కొన్ని ముక్కలు ఫ్రైకి తీసి పక్కన పెట్టేసానండి.
ఫ్రై చేస్తుందంట కొన్ని ముక్కలు. అది బాబా బాబా ఇవాళ నానమ్మ తలకాయ తినేస్తుంది.
రోజు మన తలకాయ తినిద్ది, ఈరోజు చేప తలకాయ తింటుంది.
అయ్యో రే, అదేంటిది
చేపలు కండ
కండ?
మాత్రమే కలుపుకోండి చేపల్ని గరిటతో, ఈ మసాలా చుట్టూతో పట్టేటట్టు. తలకాయ చూసావా? తలకాయ తల తలలాడిపోతుంది.
మామూలుగా లేదుగా. మూత పెట్టేస్తావా?
ఈ లోపల చింతపండు పిసుక్కొని చింతపండు పులుసు కూడా పోసేసుకుందాం.
ఓకే, సరిపోద్ది ఇలాగా.
అంటే మళ్ళీ నీళ్ళు పోసుకొని పిసుక్కోవాలి.
అదేలే అదేలే.
ఇప్పుడు పోసేసుకున్నామా?
పేలుతున్నాయిరా.
కింద పర్వాలేదు.
ఇప్పుడు కలిపించా ఎలా పడితే అలాగా?
ఎలా పడితే అలా కలపకూడదు, అందుకే జాగ్రత్తగా కలుపుతున్నాను. ఇప్పుడు గుడ్డ పట్టుకొని చేత్తో సట్టి తిప్పుకుంటే అలా. పులుసు పోసుకున్నాం కదండి, మిగిలిన పచ్చిమిరకాయలు ఇప్పుడు వేసేసుకొని ఒకసారి గుడ్డతో మొత్తం తిప్పేసుకుంటారు అమ్మమ్మ. తిప్పమ్మమ్మ.
కానీ ఇలా వేసిన పచ్చిమిరపకాయలు సూపర్ ఉంటాయి కదరా పులుసులోకి.
టేస్ట్ పులుసులో మరిగి.
ఏంటి డ్యూటీ మామగారికి అప్ప చెప్పా? ఓకే. అసలు ఈ సౌండ్గా తాగేయచ్చురా పులుసు గ్లాసులు వేసుకొని.
అయ్యో
అబ్బా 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 అబ్బా. ఇంకా నెక్స్ట్
ఏముంది, మూత పెట్టుకొని పులుసు మరిగించి ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. మధ్యలో ఉప్పులు కారాలు ఏమన్నా సరిపోతే చూసుకోండి.
ఇంకైతే ఉడికిచ్చేసుకుందామా? ఉప్పు కారం ఏమన్నా సరిపోతాయంటే సరి చూసేసుకోండి ఇప్పుడే, ఓకేనా? ఇంకా బాగా మరగబెట్టేసుకుంటే ఇంకా చేపల పులుసు రెడీ, అంతేనా?
చేపల పులుసు అంతే.
ఓకే మరి అయితే లాస్ట్లో కలుద్దామా?
ఓకే
ఓకే మరి ఒకసారి ఇక్కడ చూడండి, మన చెట్టుకి మామిడికాయలు, ఇక్కడో చెట్టు, అదిగోండి బయట చూడండి గుత్తులు గుత్తులు కింద వచ్చేసినాయి అన్నమాట నీట్గా. బాగా మంచి పళ్ళు అవుతాయంటండి, కోసుకొని కుమ్మేయడం అయిన తర్వాత. సరే ఇంక చేపల పులుసు ఎంతవరకు వచ్చింది చూద్దాం. అబ్బా సెటప్ అక్కడ ఉంది. ఇంకా ఏమ్మా ఎంతవరకు వచ్చింది?
అవుతుంది, మరుగుతుంది పులుసు.
ఇంకా ఇబ్బంది పెట్టేస్తుంది ఇది.
అసలు మండి చావట్లే,
ఏది
మరుగుతుంది.
దడదడలే ఈవేళ. చింటూ రెడీ అయిపోయింది ఇంకా.
రెడీ అయిపోయింది.
వేసాయి కొత్తిమీర. కొత్త కొత్తలు ఆడుతూ ఉంటే భలే ఉంటుందిలేండి అసలు. కుత్తు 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 మన సౌండ్ వస్తుంది చూసారా, అదైతే నాకు భలే ఇష్టం అండి. అబ్బాబ్బాబ్బా బంగారు తీగల చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి.
బంగారు తీగ చేపల పులుసు.
ఇంకైతే దీని వాసన అయితే ఇంక చూసుకోక్కర్లేదు, మామూలుగా లేదు. అబ్బా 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 ఈ పులుసు చాలండి బాబు.
పులుసు చక్కగా
ఆహా ఇరగదీయడమే. ఇదిగోండి వేడి వేడి అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా చేపల పులుసు చేప మొక్క వేసుకొని ఒక కుమ్ము కుమ్మడమే అనమాట ఈ ఏళ్ళకి. ఆహా మొక్క చూసారా, మంచి ఏదో అంటారు చూసారా దాన్ని, ఏదో కామెడీ డైలాగ్,
మంచి పొంగు మీద.
మంచి పొంగు మీద ఉందంటారు చూసారా, అలా ఉంది అది. అబ్బా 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 అబ్బా. ఇదిగోండి నానమ్మ గారికి చూసారా మంచి తలకాయ ఉంది, పొంగు మీద ఉన్న తలకాయ. అది ఒక పట్టు పట్టేయాలి నానమ్మ ఈరోజు.
పడతా.
అసలే దీన్ని మాకు ఈవేళ టిఫిన్ కూడా చేయడం కుదరలే పొద్దునుంచి.
సరే.
నానమ్మ మనవడికి పెడుతుంది అయ్యా చేపల పులుసు.
ఇందాక ఏంటో చెప్పాను ఏంటంటే మీకు పొద్దున్నే చెప్తున్నాను ఏదో దడదడలే అనమాట, మామూలుగా కాదు, చెత్త కొట్టేసింది. Super super.
Super.
తిననమ్మా, ఇంకా నేను తినేస్తా.
ఇంకొక ముద్ద పెట్టు.
ఇంకో ముద్ద అంట, చిన్నది చాలు. సూపర్ అంతే. పొగలు పొగలు కాలిపోతుందిరా నాయన. ఇక మనం బీభత్సం సృష్టిద్దాం. ఘాటుకు ఘాటు, టేస్ట్కి టేస్ట్ ఉంది చింటూ, అన్నీ సరిపోయి చిత్త కొట్టేసావు అంతే.
అన్నీ సరిపోయినాయిగా కరెక్ట్గా.
ఆహా,
బాగుందమ్మమ్మ కూర?
బాగుందమ్మా.
పిచ్చెక్కిచ్చావు తల్లి. చేపల పులుసు వండాలంటే ఇంట్లో నీ తర్వాత ఎవరైనా అది ఒప్పేసుకోవాల్సిందే ఏమ్మా. ఆహా, దీనికోసం పొద్దున్నుంచి టిఫిన్ కూడా చేయలేదండి నిజంగా. అది
సరిపోయిందండి. పొద్దున్నే ఆవిడ వచ్చింది, అప్పటి నుంచి ఇప్పటికి భోజనం టైం కూడా అయిపోయింది.
అయిపోయింది. ఇంక చేసుకునేటప్పటికి ముళ్ళు కూడా ఒకటే ఉంటుందంట దీంట్లో.
సింగిల్ ముళ్ళు ఉంటుందని చెప్పింది. ఉడికిందా ముక్క కూడా బాగా?
బాగుందిరా, సూపర్ సూపర్. ఈ ఆటకి వీడియో అయితే ఇదండి. శుభ్రంగా చేపల పులుసుతో కుమ్మేసి ఇవాళ రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. బాయ్ మరి మమ్మ, బాయ్.
బాయ్ బాయ్.